హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త అండి. బిల్లులలో భారీ కదలిక, వీరికి జీతాలు పెన్షన్లు జమ అని అయితే అప్డేట్ రావడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్లుగా మధ్యాహ్నం తర్వాత బిల్లులలో కదలిక రావచ్చని అనుకున్నాం కదా, ఇప్పుడు అదే జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల ప్రాంతం నుంచి బిల్లుల్లో కదలిక అయితే ప్రారంభమైంది. ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్న బిల్లులు దాదాపుగా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి చాలా వరకు బిల్లులు ఇప్పుడు ఈ కుబేర్ దశకైతే చేరుకున్నాయి. ఇది చాలా మంచి సంకేతం. సో ఈ కుబేర్ చేరుకున్నాయంటే రాష్ట్ర ప్రభుత్వము ఆర్బీఐకి నిధులు సమకూర్చింది అని అయితే అర్థము. ఇక మరొక గంట లేదా 2 గంటల్లో ఈ కుబేర్ నుంచి తదుపరి దశ అయినటువంటి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యే అవకాశం ఉంది. బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడం అంటే జీతాలు పెన్షన్లు జమ కావడానికి మార్గం సుగమం అయినట్టే. ఈరోజు రాత్రికే జీతాలు పెన్షన్లు జమ. మొత్తం మీద ఈరోజు రాత్రికే జీతాలు పెన్షన్లు జమ కావడం ప్రారంభమవుతుంది. ఇది ఉద్యోగులు పెన్షనర్లలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త. దాదాపుగా 50% నుంచి 60% జీతాలు ఈ రోజు రాత్రి వరకు జమ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. పెండింగ్లో ఉన్న బిల్లుల పరిస్థితి విషయానికి వచ్చినట్లయితే ఇంకెవరికైనా పెండింగ్లో ఉన్నట్లయితే బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నట్లయితే అవి కూడా రాత్రి వరకు కదలిక వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎప్పటి నుంచి జమ అవుతాయి అంటే ఎక్కువ భాగం ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల ప్రాంతాల వరకు జీతాలు పెన్షన్లు జమ కావడం ప్రారంభమవుతుంది. తర్వాత ఈరోజు రాత్రి వరకు దాదాపుగా 60 నుంచి 70% జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశమే కనిపిస్తుంది. ఆ తర్వాత ఏమైనా కొత్త కదలిక వచ్చినట్లయితే తదుపరి బిల్లుల కదలిక అప్డేట్ని బట్టి సమాచారాన్ని ఎప్పటికప్పుడైతే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.